అందరికీ నమస్కారం. ఈసారి ఎన్నికల్లో విధులు నిర్వహిస్తున్న సిబ్బంది పోస్టల్ బ్యాలెట్ రూపంలోనే కాకుండా తమ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఎలక్షన్ డ్యూటీ సర్టిఫికెట్ EDC ద్వారా తాము పనిచేస్తున్న పోలింగ్ స్టేషన్లోనే ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం ఉంది. ఈ పరిస్థితి అన్ని పోలింగ్ స్టేషన్లలో వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ప్రిసైడింగ్ అధికారికి, ఇతర పోలింగ్ సిబ్బందికి EDC ఓటర్లు వచ్చినప్పుడు ఓటు వేసే పద్ధతి పట్ల అవగాహన ఉండడం ఎంతైనా అవసరం. దీని గురించి మనం తెలుసుకుందాం. ఎలక్షన్ డ్యూటీ సర్టిఫికెట్ రిటర్నింగ్ అధికారి ఎలక్షన్లో పాల్గొంటున్న, ఎన్నికల్లో విధుల్లో ఉన్న సిబ్బంది అందరికీ 12B రూపంలో ఇస్తారు. ఆ సర్టిఫికెట్ తీసుకొని వచ్చి తమ నియోజకవర్గ పరిధిలోని ఏ పోలింగ్ స్టేషన్లో అయినా ఓటు వేయటానికి సదరు విధుల్లో ఉన్న సిబ్బందికి అవకాశం ఉంటుంది. ఆ సిబ్బంది ఎవరైనా సరే ఎలక్షన్ డ్యూటీ సర్టిఫికేట్ తీసుకొని ఒకసారి పోలింగ్ స్టేషన్కి రాగానే ప్రిసైడింగ్ అధికారి ఆ ఎలక్షన్ డ్యూటీ సర్టిఫికేట్ చూసి వివరాలు పరిశీలించి ఆ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిందని తెలుసుకున్న తర్వాత వాళ్ళ పేరు మార్క్డ్ కాపీ ఆఫ్ ఎలక్టర్ రోల్లో చివరి ఓటర్ పేరు తర్వాత నమోదు చేయాలి. అంటే ఉదాహరణకు మార్క్డ్ కాపీ ఆఫ్ ఎలక్టోరల్ రోల్లో 1000 మంది ఓట్ల పేర్లుంటే 1001 వేసి ఈ పేరు రాయాల. అయితే దీనికి సంబంధించి ముందే పోలింగ్ ఏజెంట్లకు అవగాహన కల్పించాలి. వాళ్ళకి మనం పోలింగ్ మొదలయ్యే ముందు marked copy of electoral roll చూపించినప్పుడు ఇందులో PB అని, EDC అని, తర్వాత ASD అని రకరకాల మార్కింగ్స్ ఉంటాయి. ఈ ఎలక్షన్ డ్యూటీ సర్టిఫికెట్ ఉన్న ఎవరైనా సరే ఈ ఎన్నికల విధుల్లో పాల్గొంటున్నారని రిటర్నింగ్ అధికారి సర్టిఫికేట్ ఇస్తారు. కాబట్టి వాళ్ళు ఆ నియోజకవర్గం పరిధిలో ఏదైనా పోలింగ్ స్టేషన్లో ఓటు వేయొచ్చు, దానికి పద్ధతి ఉంది అని చెప్పి వాళ్ళకి చెప్పాలి. చెప్పిన తర్వాత ఇందాక నేను చెప్పినట్టు మార్క్డ్ కాపీ ఆఫ్ ఎలక్టోరల్ రోల్లో అన్నిటి చివర రాసుకున్న తర్వాత వాళ్ళ ఎలక్షన్ డ్యూటీ సర్టిఫికేట్ తీసుకొని ఈ మార్క్డ్ కాపీతో పాటు ఫస్ట్ పోలింగ్ ఆఫీసర్, మొదటి పోలింగ్ అధికారి దగ్గర పెట్టాలి. తర్వాత ఎలక్షన్ డ్యూటీ సర్టిఫికేట్ పైన ఆ ఓటేస్తున్న ఎవరైతే సిబ్బంది ఉన్నారో వారి సంతకం తీసుకోవాలి. అంతేకాకుండా దీనితో పాటు వాళ్ళ యొక్క ఏదైనా వేరే గుర్తింపు కార్డు ఖచ్చితంగా పరిశీలించాలి. అంటే ఎపిక్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, బ్యాంక్ పాస్బుక్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఇట్లా ఎన్నికల సంఘం నిర్దేశించిన 11 రకాల డాక్యుమెంట్లలో ఏదో ఒక డాక్యుమెంట్ వాళ్ళు కూడా మిగతా సాధారణ ఓటర్ లాగానే చూపించి ఈ ప్రక్రియలో వాళ్ళకి అవకాశం కల్పించాలి. ఒకసారి మనము మార్కుడ్ కాపీలో రాసుకున్న తర్వాత వాళ్ళ పేరు యథావిధిగా మన ఓటర్స్ రిజిస్టర్లో కూడా రాయాల్సి ఉంటుంది. అయితే ఓటర్ రిజిస్టర్లు మీకు తెలిసిందే, ఓటర్ రిజిస్టర్ అనేటువంటిది ఈ మాదిరిగా ఉంటుంది. దీన్ని అందరికీ రిటర్నింగ్ అధికారి స్థాయిలో ఇవ్వటం జరుగుతుంది. ఈ ఓటర్ రిజిస్టర్లో మీకు 5 కాలమ్స్ ఉంటాయి. 5 కాలమ్స్లో మనం వివరాలు రాస్తాము. రాసినప్పుడు ఒకసారి గమనిస్తే ఈ రెండవ కాలంలో మనము సాధారణ ఓటర్కి అయితే ఓటర్ యొక్క సీరియల్ నెంబర్ రాస్తాము. ఈడీసీ ద్వారా వచ్చిన ఓటర్కి మట్టుకి వాళ్ళ యొక్క నియోజకవర్గంలో, వాళ్ళ యొక్క అసెంబ్లీ నియోజకవర్గంలో, వాళ్ళ యొక్క పోలింగ్ స్టేషన్లో వాళ్ళ యొక్క సీరియల్ నెంబర్, పార్ట్ నెంబర్ ఏంటి అనేది ఇస్తారు. అది దాని ప్రకారము సీరియల్ నెంబరు, పార్ట్ నెంబరు, నియోజకవర్గం యొక్క పేరు రాయాలి. తరువాత రిమార్క్స్ కాలంలో ఎట్టి పరిస్థితుల్లో ఈడీసీ ఓటర్ అనేది రాయాలి. అది రాయటము మర్చిపోకూడదు. ఇది అయిపోయిన తర్వాత యథావిధిగా వాళ్ళకి ఇండెలిబుల్ ఇంక్ పెట్టటము, వాళ్ళకి ఓటర్ స్లిప్ ఇవ్వటము, ఓటు వేయించటము చేయాలి. ఈ ప్రక్రియ కొనసాగుతుంది. తర్వాత ఎప్పుడైనా సరే స్టాట్యూటరీ ఫామ్స్ నింపేటప్పుడు, చివరగా ఓటింగ్ అయిపోయిన తర్వాత రిపోర్టింగ్ చేసేటప్పుడు ప్రిసైడింగ్ అధికారి డైరీలో ఈడీసీ ఓటర్లకు సంబంధించిన చోట వాళ్ళ వివరాలు ఎన్నో రాయాలి. తర్వాత టోటల్ రాసే ప్రతి చోట ఈడీసీ అనేటువంటిది ప్రత్యేకంగా చూపించాలి. ఇందాక చెప్పిన ఉదాహరణ తీసుకుంటే మన మార్కుడు కాపీలో కనుక 1000 ఓట్లుంటే 5గురు వచ్చి ఈడీసీ ఓటేశారు అనుకుందాము. అప్పుడు టోటల్ 1000 + 5 ఈడీసీ అని రాయాలి. ఇదే విధంగా 17Cలో కూడా రాయాలి. రాసి ఈ ఈడీసీ ఓటర్లు ఎంతమంది వచ్చారు అనేది ఒక register of account of EDC అని ఉంటుంది, దాంట్లో ప్రకటించాలి. దాంట్లో వివరాలన్నీ చూపించి నింపి తీసుకొచ్చి రిటర్నింగ్ అధికారికి ఇవ్వాలి. ఇది ఈడీసీకి సంబంధించి ఓటింగ్ ప్రక్రియ. దీని పట్ల అందరికీ ఖచ్చితంగా అవగాహన ఉండాలి.